ఉడికి ఉడకని అన్నం, నీళ్లలాంటి చారు, సంక్షేమ హాస్టళ్లలో భోజనం అంటే ఇవే దృశ్యాలు కళ్ల ముందు కదలాడతాయి. ప్రభుత్వం ఇస్తున్న డబ్బులతో ఇంతకు మించి నాణ్యమైన భోజనం పెట్టలేమని చెప్తారు నిర్వాహకులు. అయితే ఈ పరిస్థితుల్ని పూర్తి స్థాయిలో మార్చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. విద్యార్థుల డైట్ ఛార్జీలు భారీగా పెంచడంతో పాటు సరికొత్త ఫుడ్ మెనూను అందుబాటులోకి తీసుకొచ్చింది. మరి పాత మెనూకు కొత్త మెనూకు తేడా ఏంటి? సంక్షేమ హాస్టళ్లకు మంచి రోజులు వచ్చినట్టేనా?
తెలంగాణలోని పలు సంక్షేమ హాస్టళ్లు, గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ ఘటనలతో అప్రమత్తమైంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. హాస్టల్ విద్యార్థులకు పోషకాహారంతో పాటు రుచికరమైన భోజనం అందించడంపై దృష్టి పెట్టిన ప్రభుత్వం అధికారులు, నిపుణులతో సమావేశాలు నిర్వహించి కొత్త మెనూను ఫిక్స్ చేశారు. ప్రభుత్వ నిర్ణయంతో సర్కారు హాస్టళ్లు, గురుకులాల విద్యార్థులకు కొత్త మెనూ అందుబాటులోకొచ్చింది.
ఈరోజు వెల్ఫేర్ డెవలప్మెంట్ రెండు కళ్ళ లాంటివి. కానీ వెల్ఫేర్లో పెట్టేది ప్రతి పైసా ఖర్చు కాదు. ముఖ్యంగా విద్యాశాఖ మీద, విద్యార్థిని విద్యార్థుల మీద మనం పెడుతున్న పెట్టుబడి ఖర్చు కాదు, అది భవిష్యత్తు కోసం పెట్టుబడి. భవిష్యత్తు పునర్నిర్మాణంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి సాధించాలి అని అంటే అది పెట్టుబడిగా చూడాలి.
మార్కెట్లోని నిత్యావసర సరుకుల ధరలు భారీగా పెరిగినప్పటికీ విద్యార్థుల డైట్ ఛార్జీలు పెంచకపోవడంతో నాణ్యమైన భోజనం అందించలేని పరిస్థితి నెలకొంది. దీంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒకేసారి ఈ డైట్ ఛార్జీలను నలభై శాతం పెంచింది. మూడో క్లాస్ నుంచి ఏడో తరగతి విద్యార్థులకు గతంలో తొమ్మిది వందల యాభై రూపాయలు ఉండగా దాన్ని పదమూడు వందల ముప్పై రూపాయలకు పెంచారు. ఎయిత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు పదకొండు వందలుండగా దాన్ని పదిహేను వందల నలభై రూపాయలకు, ఇంటర్ నుంచి పీజీ వరకు పదిహేను వందలుండగా దాన్ని రెండు వేల ఒక వందకు ప్రభుత్వం పెంచింది. అలాగే పదహారేళ్లుగా పెరగని కాస్మెటిక్ ఛార్జీలను కూడా రెండు వందల శాతం పెంచింది రేవంత్ సర్కార్. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల తొమ్మిది వందల నలభై మూడు పాఠశాలలుండగా వీటిలో రెసిడెన్షియల్ పాఠశాలలు ఒక వెయ్యి ఇరవై ఐదు, ఆశ్రమ పాఠశాలలు మూడు వందల ఇరవై మూడు, కేజీబీవీలు నాలుగు వందల తొంభై ఐదు, సంక్షేమ హాస్టళ్లు రెండు వేల ఒక వంద ఉన్నాయి. ఇందులో ఒకటో తరగతి నుంచి పీజీ వరకు సుమారు ఎనిమిది లక్షల మంది చదువుతున్నారు. డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీల పెంపుతో వారంతా లబ్ధి పొందారు. పెంచిన డైట్ ఛార్జీల వివరాలను ప్రతి రెసిడెన్షియల్ పాఠశాల, కేజీబీవీ హాస్టళ్లలో అందరికీ కనిపించే విధంగా ఫ్లెక్సీ ద్వారా ప్రదర్శించాలని ప్రభుత్వం ఆదేశించింది.
ఒక నమ్మకం కలిగించాలి. ప్రభుత్వం అంటే ప్రభుత్వం మా కోసం పనిచేస్తుంది, ప్రభుత్వం మా ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అని ఒక నమ్మకం, విశ్వాసాన్ని కల్పించాలన్న ఆలోచనతో సింగిల్ స్ట్రోక్లో డైట్ ఛార్జెస్ విషయంలో నలభై శాతం ఛార్జెస్ పెంచడం ద్వారా నాణ్యమైన ఫుడ్ని ఈరోజు మన విద్యార్థిని విద్యార్థులకు ఇవ్వడం ద్వారా ఆరోగ్యవంతమైన తెలంగాణగా తీర్చిదిద్దాలని మన ప్రభుత్వం భావించింది.
ఇప్పటి వరకు అమలవుతున్న డైట్లో పలు మార్పులు చేస్తూ విద్యార్థులకు పౌష్టికాహారం అందించేలా రాష్ట్ర ప్రభుత్వం మెనూ సిద్ధం చేసింది. ప్రభుత్వ హాస్టళ్లలో ఇప్పటి వరకు ప్రతి ఆదివారం చికెన్ పెడుతున్నారు. అయితే తొలిసారిగా విద్యార్థులకు మటన్ పెట్టబోతున్నారు. ఇకపై లంచ్లో నెలకు రెండు సార్లు మటన్, నాలుగు సార్లు చికెన్ పెట్టనున్నారు. నాన్ వెజ్ భోజనం పెట్టినప్పుడు సాంబార్, పెరుగు కూడా ఉంటుంది. నాన్ వెజ్ తినని వారికి ఆ రోజుల్లో మిల్ మేకర్ కర్రీ పెడతారు. నాన్ వెజ్ లేని మిగతా రోజుల్లో లంచ్లో ఉడికించిన గుడ్డు లేదా ఫ్రైడ్ ఎగ్ ఇస్తారు. ప్రస్తుతం గవర్నమెంట్ హాస్టళ్లలో బ్రేక్ఫాస్ట్గా రాగి జావా, కిచిడి, ఉప్మా, ఇడ్లీ సాంబార్, టమాటా రైస్ మాత్రమే ఇస్తున్నారు. కానీ ఇక నుంచి సాంబార్ ఇడ్లీ, పల్లి చట్నీతో వడ, బోండా, మసాలా, చోలేతో పూరి, ఆలూ కుర్మాతో చపాతీ, టమాటా చట్నీతో కిచిడి, జీరా రైస్, పుట్నాల చట్నీతో రైస్ పొంగల్, పులిహోర వడ్డించనున్నారు. టిఫిన్తో పాటు రాగి జావా, బూస్టుతో కూడిన పాలు ఇవ్వనున్నారు. బ్రేక్లోకి అరటిపండు, జామకాయ, సపోటా, వాటర్ మిలన్ లాంటి పండ్లను మెనూలో చేర్చారు. స్నాక్స్లో బాయిల్డ్ శనగలు, బాయిల్డ్ బొబ్బర్లు, బాయిల్డ్ పెసర్లు, బెల్లంతో ఫ్రైడ్ పల్లీలు, మిల్లెట్ బిస్కెట్స్, ఎగ్ బజ్జీ, ఉల్లిగడ్డ పకోడీ, అల్లం టీని ఇవ్వనున్నారు. విద్యార్థుల కోసం వారంలో ఏడు రోజులు ఏడు రకాల ఫుడ్స్తో చార్ట్ రూపొందించింది ప్రభుత్వం. సోమవారం టిఫిన్కు కిచిడి, రాగిజావా అందిస్తారు. బ్రేక్ టైం అరటిపండు, లంచ్ కన్నం, ఆలూ క్యాప్సికం కర్రీ, పాలకూర పప్పు, నెయ్యి, రసం, పెరుగు, ఎగ్ కర్రీ ఇస్తారు. స్నాక్స్లో ఉడకబెట్టిన శనగలు, డిన్నర్లో అన్నం, చిక్కుడుకాయ కర్రీ, పుదీనా చట్నీ, సాంబార్, మజ్జిగ ఇస్తారు. మంగళవారం బ్రేక్ఫాస్ట్ సాంబార్ ఇడ్లీ, పాలు, స్నాక్ జామకాయ లేదా అరటిపండు, లంచ్కి అన్నం, బీట్రూట్ కర్రీ, దోసకాయ పప్పు, నెయ్యి, రసం, పెరుగు, ఉడకపెట్టిన గుడ్డు, స్నాక్స్ వేయించిన పల్లీలు, బెల్లం, డిన్నర్లో అన్నం, క్యాబేజీ కర్రీ, టమోటా చట్నీ, సాంబార్, మజ్జిగతో వడ్డిస్తారు. బుధవారం టిఫిన్ కింద పులిహోర, పాలు, బ్రేక్కు అరటిపండు, లంచ్కు బగారన్నం, చికెన్ కర్రీ, మిల్మేకర్ కుర్మా, పెరుగు, సాంబార్, స్నాక్ అల్లం టీ, డిన్నర్ అన్నం, సొరకాయ కూర, సాంబార్, మజ్జిగ అందిస్తారు. గురువారం ఉదయం బోండా లేదా వడ, బెల్లంతో రాగిజావా, బ్రేక్ అరటిపండు లేదా బొప్పాయి, లంచ్కు అన్నం, క్యారెట్ కూర, టమోటా పప్పు, నెయ్యి, రసం, పెరుగు, ఎగ్ కర్రీ, స్నాక్స్కు ఉడకపెట్టిన బఠానీ, డిన్నర్కు అన్నం, బీరకాయ కూర, దొండకాయ చట్నీ, సాంబార్, మజ్జిగ పెడతారు. శుక్రవారం ఉదయం బ్రేక్ఫాస్ట్గా ఉప్మా, బెల్లంతో రాగిజావా, బ్రేక్కు అరటిపండు, లంచ్కు అన్నం, చామగడ్డ కూర, మునగాకు పప్పు, నెయ్యి, రసం, పెరుగు, ఎగ్ కర్రీ, స్నాక్స్కు ఉడకపెట్టిన పెసర్లు, డిన్నర్కు అన్నం, గోరుచిక్కుడుకాయ కూర, దొండకాయ చట్నీ, సాంబార్, మజ్జిగతో భోజనం పెడతారు. శనివారం బ్రేక్ఫాస్ట్కు పొంగలి, పాలు, బ్రేక్కు అరటిపండు లేదా పుచ్చకాయ లేదా సపోటా, లంచ్కు అన్నం, బెండకాయ కర్రీ, నెయ్యి, రసం, పెరుగు, ఎగ్ కర్రీ, స్నాక్స్కు ఉల్లిపాయ పకోడీ, డిన్నర్కు అన్నం, దోసకాయ కర్రీ, గోంగూర చట్నీ, సాంబార్, మజ్జిగ వడ్డిస్తారు. ఇక ఆదివారం టిఫిన్కు పూరి, బ్రేక్కు అరటిపండు, లంచ్కు బగారన్నం, mutton curry, meal maker curry, sambar, పెరుగు, స్నాక్స్కు అల్లం టీ, డిన్నర్కు అన్నం, సొరకాయ కర్రీ, సాంబార్, మజ్జిగ అందిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణంలో కొత్త మెనూను ప్రభుత్వం ప్రారంభించింది. హాస్టళ్లు, గురుకులాల్లో చదివే విద్యార్థుల తల్లిదండ్రులకు నమ్మకం కలిగేలా మొదటి రోజు వారిని పిలిచి భోజనాన్ని రుచి చూపించారు. అలాగే ప్రత్యేక అధికారులు సమావేశం నిర్వహించి హాస్టళ్లలో వసతులపై వారికి వివరాలు అందించారు. అలాగే గురుకులాల్లో ఒకే తరహా భోజనం మెనూ అమల్లోకొచ్చింది. B C, S C, S T, minority, general గురుకులాల్లో ఇప్పటివరకు వేర్వేరుగా మెనూ ఉంది. అన్నింటిలో ఒకే తీరుగా భోజనం అమలు చేయనున్నారు. ఇక గురుకులాల్లో ఆహార కల్తీ జరిగినప్పుడు తనిఖీ చేసి కారణాలు, బాధ్యులను గుర్తించేందుకు టాస్క్ ఫోర్సును ప్రభుత్వం ఇటీవలే ఏర్పాటు చేసింది. పాఠశాల స్థాయిలో ఆహార భద్రతా కమిటీలు ఏర్పాటు చేసింది. ప్రభుత్వం చేపట్టిన ఈ చర్యలతో గురుకులాలకు మంచి రోజులొచ్చినట్టే కనిపిస్తోంది.